ఇగో మన హీరోయిన్లు సమంత, సాయి పల్లవి ఉన్నారు కదా, గదే సినిమాలల్లా ముద్దు ముద్దుగా డ్యాన్సులు చేసుకుంటా యాక్టింగులు చేస్తారు చూడుర్రి వాళ్ళు. గిప్పుడు యాదికొచ్చిందిలే. ఇగో వీళ్ళపైనే ఇప్పుడు మస్తు ట్రోల్స్, మీమ్స్ వస్తున్నాయి. మొన్న పహల్గామ్లా టెర్రరిస్టులు హిందువులపై దాడి చేసి చంపేసిర్రు కదా, దీనిపై సినిమా వాళ్ళు, రాజకీయం లీడర్లు అందరూ మస్తు అంటే మస్తు కోపం మీద ఉన్నారు. ఇక అట్లనే మన దేశంలో ఉన్న సామాన్య పబ్లిక్ సుఖ పాకిస్తాన్ మీద మస్తు గుస్సైతుర్రు. ఓ ఛాన్స్ ఇస్తే పాకిస్తాన్ మీద బాంబు వేసేటంత కోపంలో ఉన్నారు. కానీ మన సమంత మేడంకు గీ దాడి మీద గింతనంటే గింత సుఖ బాధ అయితలేదన్నట్లు ఇన్స్టాగ్రామ్లో పోస్టు పెట్టిందుల్లా. ఆమె సినిమా ప్రమోషన్లా మస్తు బిజీ ఉండేనట. పహల్గాం దాడి జరిగినట్టే తెలియదన్నట్టు కామోజుగున్నదట. అయితే పాకిస్తాన్కు సింధు నది నీళ్లను మన దేశం ఆపేసిన టైంలా సమంత మేడం ఓ పోస్టు పెట్టింది. నదులు వాగులు ఆపొద్దని, బయటోళ్ళ కోసం మనం బతకాలని చెప్పి పోస్టు పెట్టింది. ఇగేమున్నది, నెటిజన్లు సమంత మేడంను దుమ్ము దులిపిరు చూడుర్రిగా. గిట్లాంటి టైంలా గి దిక్కుమాలిన పోస్ట్ పెడతావా, పాకిస్తాన్కు సపోర్ట్ చేస్తావా అనుకుంటా పొట్టు పొట్టు తిడుతుర్రు. అగో గా పాకిస్తాన్ మీద ఉన్న ప్రేమ మన దేశం మీద నీకు లేదా అనుకుంటా సమంత మేడంను ట్రోల్ చేస్తున్నారు. ఇక ఇక గీ మేడం గిట్ల చేస్తే సాయి పల్లవి మేడం ఇంకో తీరంగా చేసింది. పాకిస్తాన్ వాళ్ళు చేసిన దాడిపై స్పందించింది. కానీ ఏదో గట్ల గట్లనే. అయితే అసలు మనోళ్ళపై దాడి జరిగి గింతమంది చచ్చిపోతే నువ్వు గిట్లా చాలా లైట్ తీసుకున్నావు అనుకుంటా సాయి పల్లవి మేడం గప్పట్ల ఇండియన్ ఆర్మీ పాకిస్తాన్ ఆర్మీ ఒకటే అనుకుంటా చెప్పిన వీడియో ట్రోల్ చేయబట్టిర్రు నెటిజన్లు. గిప్పుడు మన ఇండియన్ ఆర్మీ లేకపోతే నువ్వో యుద్ధం చేస్తావా అనుకుంటా పొట్టు పొట్టు తిడుతుర్రు. గిట్ల ఈ స్టార్ మేడంలపై సోషల్ మీడియంలా గట్టిగానే అరుచుకుంటుర్రు. టెర్రరిస్టు దాడులల్లా మనోళ్ళు చచ్చిపోయి వాళ్ళ కుటుంబాలు గోస ఉచ్చుకుంటున్నాయి కదా, గందుకైనా మీరు సుఖ సపోర్ట్ చేస్తున్నట్టు ఓ వీడియో పెట్టరాదే, గీ ట్రోల్స్ అయినా తగ్గుతాయి కాదే.